Hi, this is Venkat Goud advocate. So ఈరోజు డైవర్స్ల గురించి, అదేవిధంగా అడల్టరీ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అసలు అడల్టరీ చాలామంది నాకు ఫోన్ చేసి, సార్ అడల్టరీ అనేది తప్పు కదంట కదా సార్, సుప్రీంకోర్టు అడల్టరీ చేయొచ్చు అన్న చేయొచ్చు అని చెప్తున్నారు కదా అంటే, అడల్టరీ చెయ్యమని చెప్పి ఏ కోర్ట్స్ చెప్పదండి. అడల్టరీ అంటే నేరం కాదు అని చెప్తుంది, అంతేగాని తప్పు కాదని ఎక్కడ చెప్పలేదు. అడల్టరీ డెఫినెట్గా తప్పే. సో మీ ఒక భార్య భర్త చట్ట ప్రకారంగా పెళ్లి చేసుకున్నటువంటి భార్య భర్త ఉండగా extra marit marriage affair marital affair పెట్టుకోవడం చట్టరీత్యా నేరం. సో దాన్ని మన టూ థౌజండ్ ఎయిటీన్లో సుప్రీంకోర్టు స్ట్రైక్ ఆఫ్ చేసింది. కానీ అది కూడా క్రుయాలిటీ కిందికి వస్తుంది. డైవర్స్ ఇప్పుడు ఎవరైనా వైఫ్ కానీ హస్బెండ్ కానీ, హస్బెండ్ ఒక కేసులో హస్బెండ్ అడల్టరీ పెట్టుకున్నాడు అనుకోండి పెట్టుకున్నాడు అనుకోండి అడల్టరీ చేస్తున్నాడు అనుకోండి, సో ఆయన ఆయన వైఫ్ ఆయన మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు వేయొచ్చు, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు వేయొచ్చు, అదేవిధంగా క్రుయాలిటీ కింద డైవర్స్ కేసు కూడా వేయొచ్చు. సో అడల్టరీ అనేది డెఫినెట్గా నేరం. మనం రీసెంట్గా చూస్తున్నాం ఈ మధ్య పొలిటీషియన్స్ కూడా నేను అడ నేను అడల్టరీ చేస్తున్నానండి అని చెప్పి చాలా నిర్మోహమాటంగా చెప్తున్నారు వీడియోస్లలో వచ్చి. అంటే మనం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఇప్పుడు పొలిటీషియన్స్ ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళని చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో అటువంటి వ్యక్తులు చాలా హుందాగా ప్రవర్తించాలి, హుందాగా వ్యవహరించాలి. అంతేగాని విచ్చలవిడితనంగా భయం లేకుండా నేను అడల్టరీ చేస్తున్నాను, నేను కనెక్ట్ అయిపోయాను అని చెప్పి ఈ వీడియోలలో ఇంటర్వ్యూలలో వచ్చి చెప్పడం చాలా నాకు నాకైతే చాలా బాధేసింది. సో ఇట్లాంటి మెసేజ్ ఇవ్వడం వల్ల తెలియని మంచిగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. సో అంత పెద్ద వ్యక్తే చేస్తున్నాడు, నేను చేసే తప్పేంటి అనే క్వశ్చన్ రావచ్చు. సో నా నా అప్పీల్ ఏంటంటే, ఈ వీడియో ద్వారా నా అప్పీల్ ఏంటంటే, మీరు ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో మీరు కొంచెం పది మందికి ఆదర్శవంతంగా ఉండండి, పది పది మందికి ఆదర్శప్రాయంగా ఉండండి. అంతేగాని మేము చేస్తున్న తప్పులన్నీ వచ్చి మేము వీడియోలలో నేను అడల్టరీ చేస్తున్నా, నేను నన్ను చట్టం ఏం చేయలేదు, అడల్టరీ తప్పు కాదు కదా, తప్పు కాదు అని ఎవ్వరూ చెప్పలేదు, క్రైమ్ కాదు అని చెప్తుంది. Four ninety seven is no more crime అని చెప్తుంది. అంతేగాని అడల్టరీ కరెక్ట్ అని ఏ కోర్టులు చెప్పట్లేదు. సో మనం ఇప్పుడు డైవర్స్లలో మ్యాక్సిమం రీజన్స్ ఏంటి? అడల్టరీయే ఉంది. అసలు హ్యాపీగా ఉన్నటువంటి లైఫ్లు, హ్యా హ్యాపీగా ఉన్నటువంటి మ్యారేజ్ మ్యారిటల్ లైఫ్స్ కూడా పాడైపోతున్నాయి. సి ఒక ఎక్స్ట్రా పర్సన్ని మీ మీ లైఫ్లోకి ఆహ్వానించి అనవసరంగా మీ మంచి లైఫ్ని పది మందిలో పరువు తీసుకొని అట్లాంటి పనులు చేయకపోవడం చాలా మంచిది. సో యాక్చువల్లీ నా అపీల్ ఏంటంటే ఈ మీడియా ఛానల్స్ కానీ అదేవిధంగా సోషల్ మీడియా కానీ నా అపీల్ ఏంటంటే ఈ అడల్టరీ గురించి నేను అడల్టరీ చేస్తున్నాను ఒక ప్రముఖ నా రాజకీయ నాయకుడు చెప్తూ ఆయన వీడియోలు పెట్టడం, ఆయనని ఇంటర్వ్యూలు చేయడం, దయచేసి ఆ దాన్ని ప్రమోట్ చేసేలా కనిపించే కనిపించేలా చేయకండి. నా అపీల్ ఏంటంటే సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ ఏదైనా రన్ చేసి అసలు ఇట్లాంటి అవేర్నెస్ తీసుకురావడం బెస్ట్. ఏది అడల్టరీ చేయడం తప్పు, దానివల్ల కాపురాలు పాడైపోతాయని చెప్పడం బాగుంటుంది, అదేవిధంగా పబ్లిక్లోకి వెళ్తుంది, దాన్ని ప్రమోట్ చేసేలాగా ఉండొద్దు అనేది నా అపీల్, నా నా రిక్వెస్ట్ యాక్చువల్లీ.